మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా దక్షిణ కాశీగా పేరుగాంచిన Vemulawada శ్రీరాజరాజేశ్వర స్వామి ఆలయ ఆవరణలో నిత్యం నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా 69వ రోజు సందర్భంగా ఇప్పపుల గణేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని కుటుంబ సభ్యులు గౌరిశెట్టి కుమారస్వామి 11వ నెల తిథి సందర్భంగా కుటుంబ సభ్యుల సహాయంతో శాశ్వత దాతలు Nagabothu Ravindar Jyothi, భాను ఏజెన్సీస్ మరియు సంవత్సర దాతలు తోట లక్ష్మి, పబ్బ విశాల పూర్ణిమ, కూరగాయల శంష్రాయ్ మౌర్య, కొండ కనుకయ్య కళావతిల సహకారాలతో ఈ రోజు Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ పార్కింగ్ స్థలంలో 60 మంది అన్నర్తులకు, పేదలకు, భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ట్రస్ట్ సభ్యులు కూరగాయల మధు అన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ నిత్యం నిర్వహించే అన్నదాన కార్యక్రమాన్ని ఇంకా అభివృద్ధి చేయుటకు గాను ఇతర సేవ కార్యక్రమాలకు గాను మీ వంతు సహాయ సహకారాలు అందించాలనుకునేవారు ట్రస్టు నెంబర్ 8919376459 ను సంప్రదించాల్సియోదిగా కోరారు. ఇట్టి సేవ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు ఇప్పపుల గణేష్, తోట శ్రీకాంత్, అద్దంకి నరేష్, బల్గురి అఖిల్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.